ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త హైదరాబాద్లో బయటపడ్డ దారుణం, తీవ్ర షాక్లో ప్రజలు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కూకట్పల్లిలో 4 రోజుల క్రితం చోటు చేసుకున్న సహస్ర హత్య కేసు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. ఇంట్లో తల్లిదండ్రులు లేని సమయంలో జరిగిన ఈ ఘటనలో తొలుత పోలీసులు ఎలాంటి ఆధారాలు సేకరించలేక తలలు పట్టుకున్నారు. అయితే కుటుంబ సభ్యులు, సన్నిహితులను ఎంత ప్రశ్నించినా కూడా స్పష్టమైన క్లూస్ దొరకలేదు. ఈలోగా సహస్ర తండ్రి కృష్ణపై కూడా అనుమానాలు వ్యక్తం కావడంతో ఆయన విచారణకు తీసుకున్నప్పటికీ కుటుంబ సభ్యులు తీవ్రంగా స్పందిస్తూ కూతుర్ని ఆప్యాయంగా చూసుకునే తండ్రి ఎలాంటి దానికి పాల్పడడు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే తాజాగా పోలీసులు కేసు మిస్టరీని ఛేదించారు. స్థానికుల సహకారంతో దర్యాప్తు మలుపు తిప్పి చివరికి 10వ తరగతి చదివే ఓ బాలుడే ఈ ఘాతుకానికి కారణమని నిర్ధారించారు. ఇతడు సహస్ర ఇంటి పక్కనే ఉన్న భవనంలో నివసిస్తున్నాడు. మొదట దొంగతనం ఉద్దేశంతో ఇంట్లోకి ప్రవేశించిన ఆ బాలుడు సహస్ర అడ్డుపడడంతో రాక్షస రూపం ధరించాడు. ఇంట్లో నుంచి డబ్బులను తీసుకుని వెళ్తుండగా ఆమె అడ్డుపడడంతో సహస్రపై కూర్చొని గొంతు నులిమి చంపే ప్రయత్నం చేశాడు. అయినా ఆమె ఇంకా బతికే ఉందేమోనన్న అనుమానంతో కత్తితో పలుసార్లు పొడిచి అక్కడికక్కడే హతమార్చాడు. బాలిక హత్య సమయంలో కేకలు వేసినట్లుగా చుట్టుపక్కల వారు నివసిస్తున్న వారు కూడా పోలీసులకు తెలియజేశారు. హత్య చేసిన తర్వాత అతడు పక్క బిల్డింగ్లోకి వెళ్లి 15 నిమిషాల పాటు ఎవరికీ దొరకకుండా దాక్కున్నట్లు స్థానికులు పోలీసులకు తెలిపారు. పోస్టుమార్టం రిపోర్ట్లో బాలిక శరీరంపై 20 కత్తి గాయాలుండగా మెడపై 10 గాయాలున్నట్లు తెలిసింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నేరానికి ముందు బాలుడు ఒక పేపర్పై ఎవరైనా అడ్డొస్తే ఎలా ఎదుర్కోవాలనే ప్రణాళిక కూడా రాసుకున్నాడట. దానినే అమలు చేస్తూ ఈ నరమేధానికి పాల్పడ్డాడు. ఇంట్లో నుంచి దాదాపు 80,000 రూపాయలు దోచుకుని పరారయ్యే ప్రయత్నం చేశాడు. ఈలోగా ఆ బాలిక చూడడంతో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. అయితే విచారణలో అతని సమాధానాలు పొంతన లేకపోవడంతో చివరికి నేరం బయటపడింది. ప్రస్తుతం బాలుడు పోలీసుల అదుపులోనే ఉన్నాడని చెప్తున్నారు.